ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారికి allu arjun అరెస్ట్ మీద ఒక ప్రశ్న ఎదురైంది. కడపలో pawan kalyan గారు మీడియా సమావేశంలో ఉన్న నేపథ్యంలో ఒక విలేకరు allu arjun అరెస్ట్ మీద పవన్ కళ్యాణ్ని ఒక ప్రశ్న వేయగా, ఇది ఇప్పుడు సంబంధం లేనటువంటి ప్రశ్న, మనుషులు చనిపోతే సినిమాల గురించి ఏం మాట్లాడతాం, సినిమాల మించిన సమస్యలు చాలా ఉన్నాయి, వాటి మీద డిబేట్ పెట్టండి అంటూ కూడా pawan kalyan సమాధానం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ సమాధానం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే అసలు ఏ సందర్భంగా pawan kalyan గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అలాగే ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
pawan kalyan గారికి ఒక ప్రశ్న అయితే ఎదురైంది, అది allu arjun గారి గురించి. allu arjun గారి అరెస్ట్ మీద పవన్ కళ్యాణ్ని ఒక విలేకరు ప్రశ్నించినటువంటి నేపథ్యంలో మనుషులు చనిపోతే సినిమాల గురించి ఏం మాట్లాడతాం, ఇది ఇప్పుడు అవసరం లేనటువంటి ప్రశ్న, అసలు నిజంగా సినిమాల కంటే కూడా ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వాటి మీద డిబేట్ పెట్టండి అన్నట్లుగా ఆ అర్థం వచ్చేలాగా pawan kalyan గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటి సార్, ఏ సందర్భంలో ఈ వ్యాఖ్యలు చేశారో, అసలు ఈ వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
అంటే నేను అనుకోవడం, అది చూస్తే ఆయన అసలు allu arjun వ్యవహారం గురించి, allu arjun గత రెండు వారాలుగా ఏదైతే నడుస్తూ ఉందో తెలంగాణలో, ఆ ఇష్యూ గురించే మాట్లాడటానికి ఆయన ఇష్టపడలేదని అర్థమవుతుంది. ఈవెన్ గతంలో allu arjun చిరంజీవి ఇంటికి, నాగబాబు ఇంటికి వెళ్ళినప్పుడు pawan kalyan కూడా ఆ టైంలో హైదరాబాద్ వస్తున్నారు. సో ఈయన కూడా allu arjun కలిసే అవకాశం ఉంది అని చెప్పేసి వార్తలు వచ్చాయి. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. ఈవెన్ ఆయన వచ్చాడు, ఒక నైట్ ఉన్నాడు, ఏదో ఒక ఫంక్షన్కి ఆయన అటెండ్ అయ్యి వెళ్ళినట్టుగా, ప్రైవేట్ ఫంక్షన్, పెళ్ళి లాంటిది ఏదో వెళ్ళినట్టుగా మనకు సమాచారం అయితే ఉంది. మళ్ళీ వెంటనే ఆయన వెళ్ళిపోయారు, తెల్లారి మళ్ళీ వెళ్ళిపోయారు. ఒక్క నైటే ఆయన ఉన్నారు ఇక్కడ. తర్వాత కూడా ఆయన మంగళగిరి వెళ్ళి ఆయన కలిసే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ని అని కూడా కొంత ప్రచారం జరిగింది. అయినప్పటికీ అది కూడా జరగలేదు. దానికి మళ్ళీ ఈయన ప్రయత్నం చేస్తున్నారు కానీ ఆయన అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అన్నట్టుగా కూడా ఒక వర్గం ప్రచారంలోకి తీసుకొచ్చింది సోషల్ మీడియాలో. అంటే మొత్తం మీద ఇది చూసినప్పుడు మనకి చిరంజీవి గారు నిన్న అదే రెండు రోజుల క్రితం జరిగినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో సినిమా ఇండస్ట్రీతో రేవంత్ రెడ్డి గారి మీటింగు, దానికి కూడా చిరంజీవి గారు వస్తారా రారా అనే ఒక మీమాంస వినిపించింది, కనిపించింది. చిరంజీవి గారు రాల, మొత్తానికి దానికి వెళ్ళలేదు.
ఊళ్ళో లేరు, ఇక్కడ లేరు, అందువల్ల రాలేకపోయారు అని చెప్పేసి అన్నారు. కానీ వేరే ఇంకొక పెళ్లి వేడుకలో ఆయన కనిపించారు. సో ఉద్దేశపూర్వకంగానే ఈయన రమ్మన్నప్పటికీ కూడా ఈయన అవాయిడ్ చేశారు ఆ మీటింగ్ అని చెప్పేసి కూడా ఒక నడుస్తుంది, అంతర్వర్గ వర్గాల్లో ఒక డిస్కషన్ నడుస్తూ ఉంది. అది ఆయనకి ఇష్టం లేదు వెళ్ళటం రేవంత్ రెడ్డి దగ్గరికి, ఈ విషయమే అంటే ఈ టైంలో వెళ్ళటం ఇష్టం లేదు అని నడుస్తూ ఉంది. ఇప్పుడు చూస్తే pawan kalyan కూడా ఈ allu arjun గురించి అసలు మాట్లాడకపోవడానికి, అంటే మాట్లాడేందుకు ఇష్టపడకపోవటం, ఇష్ట ఆయన ఇష్టం లేదు కాబట్టి ఆ మాట అన్నారు అనుకోవాలి మీరు చెప్పినప్పుడు. దానికంటే సినిమాల గురించి ఎందుకంటే ఒక మనుషులు చచ్చిపోతే సినిమాల గురించి మాట్లాడటం ఎందుకు, సినిమాల గురించి అడుగుతున్నారు ఎందుకు, సినిమాల కంటే కూడా సంబంధం లేని ప్రశ్న.
ఇది సంబంధం లేని ప్రశ్న, మనుషులు చనిపోతే సినిమాల గురించి మాట్లాడడం ఏంటి?
అవును, అంటే allu arjun ఆయన కుటుంబ సభ్యుడు అన్నట్లుగా వాళ్ళు చెప్పటం, ఆ ఉద్దేశంతోనే వాడు అడిగారు. సో మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఇలాంటి ఒక పెద్ద హీరో, పైగా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ ఇండస్ట్రీ మీరు కూడా భాగం కాబట్టి అన్న ఉద్దేశంతో ఆ రిపోర్టర్ అడిగాడు. ఈయన మాత్రం చెప్పడానికి ఇష్టపడలేదు. సో మనకు తెలుసు చెప్పను బ్రదర్ అనే ఒక డైలాగ్కి ఎంత పాపులారిటీ వచ్చిందో, అది allu arjun నోటి నుంచి వచ్చినటువంటి డైలాగు. ఇప్పుడు pawan kalyan కూడా దాన్ని అప్లై చేసి సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు, చెప్పను బ్రదర్ అని చెప్పేసి. సో ఒక అన్నమయ్య జిల్లాలో ఏదో ఒక ఎంపీడీఓ, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్, ఆయన మీద సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి ఒక వైసీపీ నాయకుడు, ఆయన అనుచరులు దాడి చేసి కొట్టారు. అది కూడా ఏంటి, ఒక రూము, అఫీషియల్ రూమ్ అది, దానికి సంబంధించినటువంటి తాళాలు ఇవ్వలేదని చెప్పేసి ఆయన ఇవ్వనన్నాడని చెప్పేసి దాడి చేశారు. ఆయన గాయపడ్డాడు, హాస్పిటల్లో చేరాడు. ఆయన పరామర్శించడానికి వెళ్ళినప్పుడు pawan kalyan చాలా క్లియర్గా చెప్పాడు, గవర్నమెంట్ అఫీషియల్స్ మీద రాజకీయ నాయకులు ఎవరైనా సరే దాడులు చేస్తే చూస్తూ ఊరుకోం, కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆ సందర్భంలోనే ఆయనకి ఈ ప్రశ్న ఎదురైంది. ఎందుకంటే ప్రస్తుతం అటు రెండు తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా అది ఒక సంచలనాత్మకమైనటువంటి ఉదంతంగా మారింది కాబట్టి allu arjun అరెస్ట్ వ్యవహారం. సో అందుగురించే ఒక ఆయన కుటుంబ సభ్యుడిగా ప్లస్ ఒక రిలేషన్ మాత్రమే, బంధుత్వం మాత్రమే కాకుండా సినీ రంగానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, one of the top heroes కాబట్టి, సో దీని మీద ఆయన ఏం అభిప్రాయం, ఏం మాట్లాడినా కానీ అది కూడా చాలా ప్రాముఖ్యం సంతరించుకుంటుంది ఆయన ఏం చెప్పినా కూడా. కానీ ఆయన అసలు సమాధానం చెప్పటానికే ఇష్టపడలేదు. ఇప్పుడు అది కూడా ఆయన సమాధానం చెప్ప చెప్పకపోవడం కూడా వార్త అయిపోయింది మనకి. అంటే ఆయన జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ రోజు ఆ చనిపోయిన వాళ్ళ మీద ఒక మానవ మానవత్వంతో, మానవతా దృష్టితోటి ఆయన ఆలోచిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. మనం మాట్లాడుకోవాల్సింది, మనం బాధపడాల్సింది చనిపోయిన వ్యక్తుల గురించి కదా, ఆ కుటుంబం గురించి కదా. అది వదిలేసి allu arjun గురించి అడుగుతారు ఎందుకు?
సో చట్టం తన పని తను చేసుకుపోతుంది అని. అంటే నేను ఇక్కడ మనం గమనిస్తే లోతుగా కనుక మనం
ఒక ఉప ముఖ్యమంత్రిగా అంటే అసలు చనిపోయిన వారి పట్ల ఆయన నిలబడడం కరెక్టే, అసలు దాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు.
అవును
కానీ ఇది అసలు సంబంధం లేని ప్రశ్న అంటూ pawan kalyan గారు ఆ విలేకరికి చెప్పినటువంటి నేపథ్యంలో అసలు ఏంటి అల్లు అర్జున్కి సంబంధించిన అంశం మీదే మాట్లాడడానికి pawan kalyan గారు ఇష్టపడడం లేదా అనేటువంటి అంటే ఆ ప్రశ్నలను అయితే లేవనెత్తుతూ ఉన్నారు నెటిజన్లు.
ఆయన కూడా ఇక్కడ చూస్తే మనం ఆయన సందర్భాన్ని కూడా పట్టించుకుంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఈయన అక్కడికి వెళ్తే అక్కడ ఆయన ఫ్యాన్స్ ఓజీ ఓజీ అని అరుస్తూ ఉన్నారు. ఒరే నేను వచ్చింది ఏంటి, సందర్భం ఏంటి, సందర్భం లేకుండా మీరు ఓజీ ఓజీ అంటారు ఎందుకు?
పలుమార్లు కూడా పలు సందర్భాల్లో ఆయన ఇదే చెప్పడం జరిగింది.
అవును, వాళ్ళు కూడా సందర్భాన్ని బట్టి ప్రవర్తించండి అని అభిమానులకు చెప్తా ఉన్నాడు. సో ఇక్కడ కూడా అదే సందర్భం అది కాదు కాబట్టి ఆయన చెప్పడానికి ఇష్టపడలేదు. బహుశా ఏదైనా సందర్భం దానికి తగినటువంటి సందర్భం ఎదురైనప్పుడు ఒకవేళ సినిమాలకు సంబంధించినటువంటి ఏదైనా ఈవెంట్కో ఫంక్షన్కో వెళితే అలాంటిది ఏదైనా కనుక అటెండ్ అయినట్టయితే అప్పుడు ఏమైనా స్పంది స్పందిస్తారో తెలియదు. కానీ ప్రస్తుతానికి ఆయన ఇష్టపడట్లేదు. మోర్ ఓవర్ ఆయన ఎక్కువగా ఆయన ఇంక్లినేషన్ అంతా కూడా బాధితుల వైపే నేను ఉంటాను అని కూడా ఆయన చెప్పినట్లయింది ఆయన. ఎందుకంటే చనిపోయిన మనుషుల గురించి మనం ఆలోచించాలి అని చెప్పేసి ఆయన అంటాం అనేది. సో నేను ఉండేది బాధితుల వైపు అని. రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని అరెస్టు చేసే ఆ చర్య ఏదైతే ఉందో పోలీసులు చేసినప్పటికీ కూడా హోమ్ మినిస్టర్ ఆయనే కాబట్టి ఖచ్చితంగా ఇది ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వీళ్ళకు కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో వాళ్ళు కూడా ఈ తెలంగాణకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏవైతే వాళ్ళు తీసుకుంటున్నారో చర్యలు, వాళ్ళ పనులు ఏవైతే ఉన్నాయో అందులో మనం జోక్యం చేసుకోవద్దు, మనం తటస్థంగానే ఉందామని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. అందుకని ఎవరూ కూడా allu arjun ఇష్యూ సంబంధించి నెగిటివ్గా కానీ పాజిటివ్గా కానీ ఎవరు కూడా మాట్లాడటానికి ఇష్టపడట్లేదు. అదేవిధంగా ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఈయన pawan kalyan కూడా allu arjun విషయం మీద మాట్లాడటానికి ఇష్టపడట్లేదు. సో అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే తీసుకుంటుందో వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తా ఉన్నారు. ఒకవేళ అందులో ఎవరిది తప్పు అయితే వాళ్ళు చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఉంటున్న ఉంటున్నట్టు కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ కేసు ఏదైతే ఉందో దీని మీద వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉన్నట్టు ఏం కనిపించట్లేదు మనకి. అంటే వాళ్ళు దూరంగానే ఉన్నారు, వాళ్ళు ఇందులో జోక్యం చేసుకోకుండా మీ రేవంత్ రెడ్డిని వాళ్ళు ఏమీ కూడా ఆ విషయంలో జోక్యం చేసుకొని ఫేవర్ చేయమని చెప్పినట్టుగా కూడా మనకి ఎక్కడా కూడా ఇంతవరకు రాలేదు. అండ్ ఆయన కూడా అంతే దూరం పాటిస్తున్నాడు allu arjun సంబంధించి. ఎందుకంటే కొన్ని గత కొంతకాలంగా ఏదైతే ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందని చెప్పేసి మనం అనుకుంటున్నామో, మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య గ్యాప్ ఏదైతే ఉందో, ఇప్పుడు మరోసారి అంటే గతంలో allu arjun గురించి ఆయన ఏదైనా సినిమాల గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు అందరు హీరోల పేర్లు ప్రస్తావిస్తున్నాడు, అందులో allu arjun పేరు కూడా ప్రస్తావిస్తున్నాడు.
అవును.
అప్పుడు ఏవేగా ఏమి ఉండట్లా. కానీ ఇక్కడ సందర్భం వేరు. తను ఒక ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి తను ఏం మాట్లాడినా కానీ అది దానికి చాలా ప్రాధాన్యం ఉంటుంది, అది చిలవలో పలవలుగా వెళ్తుంది కాబట్టి ఆయన చెప్పను బ్రదర్ అని దానికి కట్టుబడి ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉంది. సో పైగా ఆ ఇంక్లినేషన్ ఆయన ఎక్కువ అంతా కూడా రేవతి మరణం పట్ల ఆయన బాధపడుతున్నట్టుగా కూడా మనకు కనిపిస్తుంది, ఆయన కలిసివేసినట్టు అనిపిస్తుంది. సో ఈ విషయంలో ఆయన ఆ రేవతి కుటుంబానికే ఒక సపోర్టుగా ఉన్నారా అని కూడా ఆయన మాటల వల్ల మనకి అనిపిస్తూ ఉంది.
ఓకే,
సో మొత్తానికి allu arjun
ఏంటి సార్ అంటే ఈరోజు pawan kalyan గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల allu arjun ఫ్యాన్స్కి అలాగే ఇటు మెగా ఫ్యాన్స్కి మధ్య ఉన్నటువంటి ఆ మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మరింత పెరిగేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అది కాలమే మనకి సమాధానం చెప్తుంది. ఎందుకంటే ఈ ఇంత జరిగినప్పుడు కూడా వాళ్ళు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉన్నట్టు కనిపిస్తుంది మెగా ఫ్యామిలీ కూడా. చిరంజీవి గారు ఆ రోజు ఈయన అరెస్ట్ అయిన రోజు వాళ్ళ ఇంటికి వచ్చారు, పెద్దవాళ్ళు ఎవరు లేరు. అల్లు అరవింద్ గారు కొడుకుని విడిపించుకునే ప్రయత్నంలో ఆయన వెళ్ళిపోయారు, ఆడవాళ్ళు ఇంట్లో ఉండారు, సో చిన్న చిన్న చిన్నపిల్లలు ఉండారు. సో కొంత మోరల్ సపోర్టుగా అన్నట్టుగా వాళ్ళకి ఇవ్వడం కోసమే వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కలిసినట్టుగా కూడా మనకి ఎక్కడా లేదు అసలు. ఆ దూరం అనేది అల్లు అరవింద్ గారు కూడా ఆయన ఒక్కళ్ళే, ఆయన ఆయన మనుషులు ఎవరైతే ఉండారో వాళ్ళతో పాటే బన్నీవాసు లాంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆయన సహాయకుల్లాగా అనుచరులాగా ఉండేవాళ్ళు, వాళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు తప్పితే మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ కూడా ఈ ఇష్యూలో జోక్యం చేసుకుంటున్నట్టుగా కానీ, అంటే ఎక్కువగా వాళ్ళు ఏం ఆ దూరం కూడా ఇక్కడ కూడా వాళ్ళు ఆ దూరమే పాటిస్తున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంది.
ఓకే.
అదే అనుకోవాలి. సో ఆ దూరం దూరంగానే ప్రస్తుతానికి ఉందని అనుకోవాలి. ఏదైతే బయట వాళ్ళు మరీ ఇలాంటి టైంలో కూడా మెగా ఫ్యామిలీ పట్టించుకోకపోతే ఎట్లా, చిరంజీవి గారు పట్టించుకోకపోతే ఎట్లా అనే మాటలు కూడా వినిపించాయి. అయినప్పటికీ కూడా చిరంజీవి గారు ఇప్పటిదాకా నోరెత్తి ఒక దాని గురించి ఒక్క కామెంట్ కూడా చేయలేదు. చాలామంది మిగతా వాళ్ళు చాలామంది చేశారు. ఒక మాజీ రా ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు స్పందించాడు, ఇక్కడ కేటీఆర్ స్పందించాడు. అంటే బయట వాళ్ళు స్పందించారు కానీ తన సొంత బావమరిది కొడుకు మేనల్లుడు వరుస, తను ఇలాంటి పరిస్థితుల్లో ఒక చిక్కుల్లో ఇరుక్కు ఇరుక్కున్నప్పటికీ కూడా ఆయన మౌనం ఎందుకు వహిస్తున్నాడు ఏంటి అనేది చాలామందికి ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉంది. కాకపోతే ఆయన కూడా ప్రభుత్వం విషయంలో కానివ్వండి, ఏదైతే వాళ్ళు తీసుకుంటున్నారో చట్టం తన పని తాను చేసుకుపోతుందని ఏదైతే రేవంత్ రెడ్డి చెప్తూ ఉన్నాడో దానికి అనుగుణంగానే ఆయన మేము మెదులుతూ ఉన్నాడు అని చెప్పేసి కూడా మనకు అనిపిస్తూ ఉంది.
ఓకే
ఆ దూరం దూరంగానే ఉన్నట్టే నేను అనుకుంటున్నా.
okay sir, thank you so much.
Thank you.